హలో దోస్తులు, welcome back to my channel S three explores. మస్తు నెలలు అయిపోయింది నేను వీడియో పెట్టి, మళ్ళీ ఈ వీడియోతోన మళ్ళీ స్టార్ట్ చేస్తానా. ఇది కాదు, మార్నింగ్ ఒక వీడియో పెట్టిన కృష్ణాష్టమి స్పెషల్ అటుకుల పాయసం అని. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే పోయి చూడండి.
ఎన్ని నెలలు వీడియో పెట్టకుండా ఉండనీకి
అండ్ ఇదే వీడియోతో స్టార్ట్ చేయడానికి ఒక సిమిలర్ రీజన్ ఉంది. ఏంటిదంటే నాకు మ్యారేజ్ అయింది. సో దానివల్ల కొన్ని పనులు చూసుకోవడం వల్ల, కొంచెం మధ్యలో సిక్ అవ్వడం వల్ల వీడియోస్ చాలా మంచిగా డిలే చేసిన. ఇదే వీడియోతోని స్టార్ట్ చేయడానికి రీజన్ అయితే అంత మంచి జరిగితే పెద్దమ్మ తల్లికి బోనం చెల్లించుకుంటా అని మొక్కుకున్నా. సో అదే విధంగా బోనం చెల్లించుకున్నా. కాకపోతే హైదరాబాద్ మొత్తంలో ఆషాఢ మాసంలో అమ్మవారికి బోనాలు చేస్తారు. కానీ కొత్తగా పెళ్ళైన వాళ్ళు, ఆ అమ్మాయి వాళ్ళైనా అబ్బాయి వాళ్ళైనా, సారీ పెళ్లి కూతురైనా పెళ్లి కొడుకు అయినా, కొత్త పెళ్లి కూతురు కొత్త పెళ్లి కొడుకు అత్తల మొహం చూడొద్దు. సో అత్తల మొహం చూడొద్దు కాబట్టి మా మమ్మీ వాళ్ళు ఎవరు మా ఇంటికి రావడానికి కుదరలేదు. అందుకోసమే శ్రావణ మాసంలో చేయాల్సి వచ్చింది. శ్రావణ మాసం ఎగ్జాక్ట్ గా ఆగస్టు సిక్స్త్ కి చేసినాము బోనము. ఊర్లో అయితే శ్రావణ మాసంలోనే చేస్తారు మాక్సిమమ్, ఇక్కడ మాత్రం ఆషాఢ మాసంలో చేస్తారు. సో మాకు వీలు కాక శ్రావణ మాసంలో పెట్టుకొని ఉండే. ఇక్కడ ఫస్ట్ అయితే అమ్మవారికి బోనం మేము బెల్లం అన్నం పెట్టినాము అమ్మవారికి. ఆ బెల్లం అన్నం ఈ ఇప్పుడు చూపిస్తున్న ఏమంటారు గిన్నె ఉంది కదా, ఇందులో మా అత్తమ్మ వండిచ్చింది. తర్వాత నేను అమ్మవారిని పూజించుకుంటా, అమ్మవారి రూపం వేస్తా అని చెప్పేసి అంటే మా అత్తమ్మ వండిచ్చింది, నేనేమో రూపం గీస్తున్నా. ఫాస్ట్ ఫార్వర్డ్ లో పెడతా చూడండి ఎట్లుందో, కామెంట్ కూడా చేయండి.
వీడియో చూస్తున్న వాళ్ళ
ఎవరైనా నాలాగానే ఫస్ట్ టైం బోనం పూజించుకునేటోళ్ళు ఉంటే నేను కొన్ని టిప్స్ చెప్తా, ఫాలో అవ్వండి. ఫస్ట్ అయితే పసుపు నూనెతోని రాస్తారు కదా, అది రాసేటప్పుడు కొంచెం తిక్కుగా రాయండి, లేదా ఓన్లీ నూనె రాసినా కూడా కొంచెం తిక్కుగా రాయండి. ఎందుకంటే మనము ఈ జల్లెడతోని జల్లించినప్పుడు రాలిపోతూ ఉంటది. ఇక్కడ కనిపిస్తుంది ఎగ్జాక్ట్గా చూడండి. పసుపు చల్లిన తర్వాత ఇయర్ బడ్ ఉంటది కదా, ఇయర్ బడ్ తో అమ్మవారి రూపం డ్రా చేసుకోండి. నెక్స్ట్ మనము ముగ్గు పిండి ఎట్లా పట్టుకుంటామో అట్లా కుంకుమని పట్టుకొని మనం డ్రా చేసిన అమ్మవారి లైన్స్ ఉంటాయి కదా, కనుబొమ్మలైనా ఏవైనా దాంతో ఫిల్ చేసి ఇట్లా కింది కనకండి, కింద కనకుండా అద్దండి. ఆ ఫింగర్ తోనే అట్లనే అద్దితే అట్లా ఆగిపోతుంది అనమాట. మనం ఇట్లా అన్నాం అనుకో మళ్ళీ ఇట్లా పడిపోతుంది కుంకుమ. అట్లా పడడం వల్ల కొంచెం ఆ ఏమంటారు డిస్టర్బ్ అయినట్టు అయింది. ఇటు సైడ్ తిప్పినప్పుడు కనిపిస్తుంది చూడండి.
మీకు ఓపికున్నంత వరకి మీరు ఎంత మంచిగా డెకరేట్ చేసుకోవాలనుకుంటే అంత మంచిగా డెకరేట్ చేసుకోవచ్చు. నాకు ఫస్ట్ టైం కాబట్టి కొంచెం ఫింగర్స్ ట్యాప్ అవ్వడం వల్ల అక్కడ స్పేస్ రావడం అట్లా ఇట్లా జరిగింది. అండ్ ముక్కు పుడక దగ్గర కూడా మనము స్టోన్ లేస్ అతికించుకోవచ్చు. నాకు అది ముందు అంటే ఫస్ట్ టైం కాబట్టి చేయడం అంత ఐడియా లేకుండే. బట్ బొట్టు దగ్గర మాత్రం నా దగ్గర ఉన్న స్టిక్కర్ పెట్టిన. అండ్ ఇటు సైడ్స్కి కూడా నాకు ప్రాపర్ అలైన్ కాలే, మిడిల్కి రాలేదు. సైడ్ కుంకుమ బొట్లు కొంచెం అటు ఇటు అయినాయి. అండ్ ఫింగర్స్తో ట్యాప్ చేయడం వల్ల అక్కడక్కడ స్పేస్ కూడా వచ్చింది. బట్ నెక్స్ట్ టైం చేస్తే మంచిగా అంటే ఇవన్నీ మిస్టేక్స్ లేకుండా చూసుకుందాం అనుకుంటున్నా. మీరైతే ఇవి ఫాలో కండి. ఫింగర్స్ ఎక్కడ కూడా ట్యాప్ అయ్యేలాగా చూసుకోకండి, ట్యాప్ అవుతున్నాయా కొంచెం చూసుకోండి. పెద్ద బోనం కుండలనేమో పరమాన్నం వండినాం, పైననేమో పచ్చి పులుసు చేసి అందులో పెట్టినాము, బెల్లం శాఖ గిన పోసి పెట్టినాము. సో దానికి ఏం డెకరేషన్ ఏం చేయలేదు. పసుపు ఇట్లా అంటే కింద ఎట్లా చేసినో అట్లనే చేసి జస్ట్ కుంకుమ బొట్లు పెట్టిన. బోనం కుండల పరమాన్నం అని చెప్పిన కదా, ఆ పరమాన్నం అన్నం పాలల్లో ఉడికిచ్చి దాంట్లో బెల్లం వేసి డ్రై ఫ్రూట్స్ నెయ్యిలో వేయించిన డ్రై ఫ్రూట్స్ వేసి చేస్తారు పరమాన్నం అంటే. ఆ వీడియో క్లిప్ చేయలేక తీయలేకపోయినా నేను. ఒకవేళ నెక్స్ట్ టైం కనుక వీలుంటే నేను చేసి అంటే మొత్తం ఎండ్ టు ఎండ్ రికార్డ్ చేస్తాను, లేదంటే షార్ట్ వీడియోస్లోనైనా పోస్ట్ చేస్తా. స్పెషల్గా బోనంకి కాకుండా నేను నార్మల్గా చేస్తే. అండ్ అరౌండ్ వన్ అవర్ పట్టింది నాకు ఇది మొత్తం పుదియనీకి. పరమాన్నం వండనీకి అంత టైం పట్టలేదు కానీ పుదియనీకే చాలా టైం పట్టింది. దాని తర్వాత ఇక్కడ మా అక్క పసుపు పెడుతుంది అందరికి. ఆల్మోస్ట్ ఇంకా రెడీ అయిపోయింది, బోనం చేసినాము. అమ్మవారికి చీర చీర ఆ బోనం కోడిని కూడా కోసినాం. ఇవన్నీ నేను క్లిప్స్ చేయలేదు, తీయలేదు. అంటే చాలా గ్యాప్ వచ్చింది కాబట్టి నాకు కూడా సరిగా ఐడియా రాలే ఏ వీడియో తీయాలి, ఏ వీడియో ఎక్కడ తీసుకోవాలి అన్నది. బట్ కంటిన్యూ ఇప్పటి నుండి వీడియోస్ పోస్ట్ చేస్తూనే ఉంటా. సో ఒక ఐడియా వస్తుంది. అంటే గ్యాప్ వచ్చింది కాబట్టి ఆఫ్ కోర్స్ మర్చిపోతా మర్చిపోయినా.
ఇప్పుడు
మొత్తం మనకు ఫెస్టివల్ సీజనే కాబట్టి ఆఫ్ కోర్స్ వస్తూనే ఉంటాయి కంటిన్యూ వీడియోస్. అట్లా కాకుండా నా డైలీ రొటీన్ అవన్నీ కూడా పోస్ట్ చేస్తా. సో మేము ఇవన్నీ సో వీడియోస్ పార్ట్ ఇక్కడ ఇదంతా రెడీ చేసుకున్న తర్వాత మేము ఉంటున్న దగ్గర నుండి పెద్దమ్మ తల్లి, జూబ్లీహిల్స్ పెద్దమ్మ తల్లికి రెండు త్రీ కిలోమీటర్స్ ఉంటుంది. ఇది మేము ఆటోలో తీసుకెళ్ళినాము. ఆటోలో తీసుకెళ్ళేటప్పుడు కూడా అతనికి చాలా thanks చెప్పాలా, చాలా జాగ్రత్తగా తీసుకొని పోయిండు. అక్కడి వరకు పోయే వరకు కూడా ఏం డిస్టర్బ్ అవ్వలేదు. పూజిచ్చింది మాత్రం సేమ్ అట్లానే ఉన్నది. చాలా జాగ్రత్తగా చిన్నగా తీసుకొని వెళ్ళాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒకటి ఏమైందంటే మేము అందులో పెట్టిన ఒత్తి కొంచెం పెద్దగా అయింది. అట్లా కాకుండా దాంట్లో అగరబత్తులు పెట్టేసరికి కొంచెం కాలకుండా చేయి మీదకి వచ్చింది. సో అక్కడ అందుకే ఇక్కడ వాళ్ళు సెట్ చేస్తున్నారు. సో బట్ ఫైనల్లీ అమ్మవారికి మాత్రం బోనం సక్సెస్ఫుల్గా చెల్లించుకొని దాని తర్వాత దావత్ చేసుకు బట్ ఎక్కడ కూడా వీడియో తీయలేకపోయినా. బట్ అప్కమింగ్ చాలా వీడియోస్ వస్తాయి. Keep loving me, keep supporting me. Don't forget to subscribe to my channel. Thank you, thank you so much for watching my video. Bye bye.